టైం టు టైం ఏదో ఒకటి తినాలి, ఏదో ఒకటి తాగాలి అని. తినకపోయినా తాగకపోయినా మనకైతే బ్రెయిన్ పనిచేయదు. కొందరు టీ కాఫీలు తాగితేనే పనిచేస్తారు.
మన
బాడీని మాత్రం అలా అలవాటు చేయకండి. ఎందుకంటారా? అది ఒక వ్యసనం లాగా తయారవుతుందండి.
ఉండి
వాటితో తృప్తి పడడమే బెటర్ అండి. ఏది అవైలబుల్గా ఉంటే అదే తీసుకోవడమే బెటర్. చాలా వరకు నేనైతే కొందరిని చూసి చెప్పనా, ఒక కప్ కాఫీ ఇస్తావా అని అడుగుతారు.
నేను ఒక మాట నాకు
నాకు టీ లేనిది కాఫీ లేనిది నా బ్రెయిన్ పనిచేయదని చెప్తారు.
ఆ
టీ తాగడం వన్ టైం అని అనుకుంటున్నారా? అది కాదండి, దానికి టైం సెట్ చేసుకుంటారు.
దాన్ని అయితే నేనైతే అస్సలు అలవాటు అననండి.
టీ కాఫీ తాగినెంబడే మనకైతే కొంచెం విశ్రాంతి ఉంటుందేమో కానీ ఆకలి అవ్వదు.
అలాంటి
అలాంటి దాన్ని మనం మంచిది అని ఎందుకంటాం చెప్పండి? బ్లడ్ను చంపేస్తుందని చాలా వరకు అంటారు కాఫీ టీలు తాగడం.
అది నా
చిన్నప్పట్లో విన్నానన్నమాట. ఎక్కువగా టీ తాగే వాళ్ళు కొంచెం టీకి దూరంగా, వన్ డేలో 4-5 టైమ్స్ తాగే వాళ్ళు ఉన్నారండి టీ కాఫీ.
వన్ టీ
టీకి బదులుగా జ్యూసెస్ తాగండి, చాలా హెల్తీ. టీ తాగడంలో జస్ట్ రిలీఫ్ ఉంటుంది కానీ హెల్తీగా అయితే అస్సలు కాదండి.
టీ
ఈ ప్లేస్లో నా ఆలోచన ఫ్రూట్స్ తినండి.
ఫ్రూట్స్
అబ్బా ఫ్రూట్స్ తినాలా అని అనేవాళ్ళు జ్యూసెస్ తాగండి, బాగుంటది, హెల్తీగా ఉంటారు.
జ్యూస్
అసలు హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరమే ఉండదండి.
నాకు తెలిసినంత వరకు అయితే టీ ఒక వ్యసనం అండి. ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.